Hello, welcome to Perumala Vlogs. ఈరోజు మనము రాగి అంబలి ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 టీ స్పూన్ల రాగి పిండి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి ముద్దలుగా లేకుండా కలుపుకోవాలి. బబుల్స్ రాకుండా ముద్దలుగా లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఇలా జారుగా రావాలి. ఈ కన్సిస్టెంట్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక చెంబు వాటర్ వేసాను.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe please. ఈ చెంబుతో వాటర్ వేసాను. ఇది కొంచెం బాగా మరిగే వరకు
ఉంచాలి. ఇప్పుడు నీళ్ళు మరిగాయి. దాంట్లో మనం ముందే కలిపి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. ఒకసారి మరలా కలుపుకోవాలి. ఇలా కలిపి వేసుకుంటే ముద్దలుగా లేకుండా మంచిగా నీట్గా పడుతుంది. ఒకేసారి మొత్తం వేసేసుకొని తొందరగా కలుపుకోవాలి. కలుపుకోవాలి. కలుపుకోకపోతే ముద్దలు ముద్దలుగా ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఇది చాలా ఈజీ పద్ధతి. రాగి చపాతీ అలాంటివి ఏమీ రాని వాళ్ళు ఇలా జావ చేసుకొని ప్రతిరోజు ఉదయం తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. బ్రేక్ఫాస్ట్ బదులుగా మనం దీన్ని తీసుకోవడం చాలా మంచిది. వెయిట్ లాస్ కూడా అవుతుంది.
పొంగితే టేస్ట్ రాదండి. ఇలా పొంగొచ్చేటప్పుడు కలుపుకోవాలి. కలుపుకుంటూ దాన్ని పొంగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది మా పల్లెటూరులో ఇలానే చేస్తారు రాగి అంబలి. ఇప్పుడు బాగా మసిలినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొన్ని నూకలు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
బాదం జీడిపప్పు అందరికీ అందుబాటులో ఉండవు కదా, అందుకని నూకలు వేసుకుంటారు.
దాన్ని చల్లారే వరకు పక్కకు పెట్టుకుందాము. తర్వాత ఒక గ్లాసులో పెరుగు వేసి ముద్దలుగా లేకుండా కలుపుకోవాలి. ఒక 2 టీ స్పూన్లు పెరుగు. తర్వాత మనం చల్లారిన అంబలి దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి.
మేము ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇలా ఎప్పటికప్పుడు పెరుగు వేసుకొని అంబలితో కలుపుకొని ఇలా తాగుతాము. ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు కాబట్టి. ఇలాగా ప్రతిరోజు ఉదయం రోజు తాగుతుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది.
నడుము నొప్పులు అలాంటివి ఏమీ ఉండవు. అలా ఒంటి నొప్పులు రాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు. కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మేమైతే ఇలా చేస్తాము రాగి జావా.
ఎంతమందికి నచ్చింది ఈ రాగి అంబలి? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.